అందరికీ నమస్కారం. అభిమానం ఉండాలి, తల్లిదండ్రుల మీద అభిమానం ఉండాలి, గురువుల మీద అభిమానం ఉండాలి, చెల్లెళ్ళు, అక్కలు, అన్నలు వాళ్ళ మీద అభిమానం ఉండాలి. అంతేగాని ఏదో జెండాకో ఏదో నాయకుడికో ఉండాలి అభిమానం. ఓటు అనేది మన కోసం వేసుకునే ఓటు. నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి, నీ మీద నీకు ఆత్మగౌరవం ఉండాలి. అందుకు వా ఓటు వాడుకోవాలి. అంతేగాని ఎవరికో నాయకునికి అభిమానం ఉందని వాళ్ళకు ఓటేయడం అండి, ఇది చాలా బుద్ధి తక్కువైనటువంటి పని. క్షమించాలి మీరు ఏదైనా మిస్టేక్ మాట్లాడంటే. అంటే మన ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకునేదే మన ఓటు. అంటే ఆలోచన చేయాలి, మనకి ఏ వ్యక్తి ఏం చేస్తాడు అనే విషయాన్ని మీరు బాగా పరిశీలించాలి. అంతేగాని ఎక్కడో స్వర్గీయులైనటువంటి వాళ్ళ మీద అభిమానంతోనో ఈ నాయకుడు ఏదో నాలుగు మాటలు చెప్తే వాళ్ళ మీద అభిమానం పెంచుకోవడం ఏంది? తల్లిదండ్రుల మీద అభిమానం పెంచుకోండి, గురువుల మీద అభిమానం పెంచుకోండి, భార్య పిల్లలు బిడ్డల మీద అభిమానం పెంచుకోండి. మీ మీద ముఖ్యంగా మీ మీద మీకు ఆత్మగౌరవం అనేది పెంచుకోండి, అభిమానం అనేది పెంచుకోండి. అప్పుడు మనం బాగుపడతాం, మన నియోజకవర్గం బాగుపడుతుంది, మన పరిసరాలు బాగుపడతాయి, మన భావి తరాలు బాగుపడతాయి. నమస్కారం.